రైతు సోదరులకు నమస్కారములు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel ఇది ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు అంగళ్లు టమోటా రేట్స్ గురించి మరియు ములకలచెరువు టమోటా రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా అంగళ్లు టమోటా రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ చాలా స్పీడ్ మీద ఉన్నాయి రేట్లు. ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే రెండు మూడు లాట్ల దాకా పదహైదు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. కొన్ని మండీల్లో వచ్చి సూపర్ టాప్ వచ్చి పద్నాలుగు వందలు, కొన్ని మండీలు పద్నాలుగు వందలు, ఆ విధంగా అనేది సూపర్ టాప్ వెళ్తున్నాయి. కానీ ఈరోజు మంచి స్పీడ్ మీద ఉంది అంగళ్లు టమాటా మార్కెట్ మొత్తానికి. ఈ యావరేజ్ రేట్ గురించి మాట్లాడుకుంటే ఐదు వందల రూపాయల నుంచి ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి దాకా ఎక్కువ యావరేజ్ రేట్లు పోతున్నాయి. క్వాలిటీ ఉంటే వెయ్యి పై నుంచి పదకొండు వందలు, పన్నెండు వందల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సు, ఇక్కడ చాలా హెల్త్ క్వాలిటీ బాక్సులు కూడా ఇరవై రెండు రావు, ఇరవై ఒకటి ఆ మాదిరి వస్తాయి. అలాగే ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే వెయ్యిన్ని ఇరవై దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ రేట్ గురించి మాట్లాడుకుంటే మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల దాకా ఎక్కువ యావరేజ్ రేట్లు అమ్మకాలు జరిగినాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.